హఠాత్తుగా గుర్తొచ్చిన ఈ ప్రజా సేవల గురించి ఆశ్చర్యపోతున్న ప్రజానికారికి మీ ఉద్దేశం ఏంటో వివరిస్తారా ఇందులో ఆశ్చర్యం ఏముంది నన్ను మానసికంగా దెబ్బతీయాలని ఆ సిద్ధార్థ ప్రయత్నిస్తున్నాడు ఈ ప్రజల కోసం నా వ్యక్తిగత జీవితాన్ని ఏనాడో త్యాగం చేశాను ప్రజా సంక్షేమమే నా జీవితం ఇక చేతలకే కాని మాటలకు సమయం లేదు వరలక్ష్మి కిడ్నాప్ కి సిద్ధార్థ చేసిన డిమాండ్ ఇదేనని అతని భయపడే మీరు ఇదంతా చేస్తున్నారని జనం అనుకుంటున్నారు రేరే రే పప్పుగాడు షాజహాన్ని మించిపోయాడు ఆయనేమో తాజ్మహల్ కట్టాడు ఈయడేమో నీకోసం వందలు ఇల్లు కడుతున్నాడు బో ఇలా విగ్రహాల్లో నిలబడకుండా మీరు కూడా పోటీ తలా వచ్చిండ్రా ఊరి ఖర్చులన్నా మిగులుతాయి కాదు నువ్వు వచ్చావు నువ్వు మా పవిత్రమైన ప్రేమని అర్థం చేసుకుని ప్రేమికుల్ని విడదీయడం తప్పని తెలుసుకుని మా ఇద్దరికి దగ్గరుండి మరీ పెళ్లి జరిపించావంట అక్షింతలో వేసావంట అంత మంచి చేసిన నీకు బంతిలో పక్కన కూర్చుని నేనే అన్నం తినిపించానంట ఇందులో ఒకటి బాగుంది నాకు మా పెళ్లి జరిపించడమా నాకు అన్నం తినిపించడం అవును బాగానే ఉంటది కొంచెం ఈ బేడీలు తీస్తావా పనుంది ఏ బా అన్నీ చెప్పాల నీకు దూరతగా ఉంది గోకనా తుంగ సజ్జునోడా గోకేతామని ఉపచారం ఉపచారం ఎన్ని రోజులైపోయిందో అలా గాల్లో తిరిగి ఇదిగో తెచ్చి ఇలా దీంట్లో పడేశావు బయటికి వెళ్ళి గాల్లో తిరిగొద్దాం నిజంగానా పిచ్చి పిచ్చి నీతోనా ఏకంగా దుకాణం పోలీస్ స్టేషన్ లోనే ఏంటి చెప్పు ఏంటది మందా అన్ని ఇలాంటి అలవాట్లేనా నీకు అన్ని మంచి పనులు చేస్తే బోర్ కొడుతుంది ఈ మాట ఎక్కడో విన్నానే అవును మీకు పెళ్ళైందా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అవునా హే అవద్దు చెప్పకు నీ గురించి అంతా తెలుసు నాకు తెలుసు ఎందుకు అడుగుతావు నీకన్నా లూజా అవును ఎందుకు నేను ఏ అమ్మాయి ఇప్పటిదాకా ప్రేమించలేదు అంతా ఓకే కదా అది చెప్పకూడదు ఎర్రగా బుర్రగా బానే ఉంటావు పప్పు అంత కాదు అయినా ఇప్పుడెల ఊరికి పడిపోరు నువ్వు కొంచెం మారాలి ఇదే ఇదే ఈ కోపమే కొంచెం తగ్గించుకోవాలి అమ్మాయిలంటే కలికలు చూపించాలి ఈ కిడ్నాప్ లు ఫైటింగ్లు మనుకుని ప్రేమించడం నేర్చుకోవాలి నా లాంటి అందమైన అమ్మాయిల్ని అమ్మతో ఎత్తుకొచ్చేయకూడదు ముందుగా వాళ్ళ మనసుల్ని దోచేయాలి ఆ తర్వాత చూడు లేచి వచ్చేస్తారు మనసుల్ని అదలా ఇప్పుడు నచ్చాం నాకు మనసంటే నీలా అదో జడ పదార్థం కాదు పాదరసంలా సున్నితంగా కరిగిపోయేది అలాని దాన్ని మీ మగాళ్ళంతా తేలిగా కరిగించలేరు దానికి చాలా చాలా ఇది కావాలి ఇదంటే అదే అది నోటితో చెప్పేది కాదు చెప్పలేం కూడా ఒకటి మాత్రం చెప్పగలం అది ఎప్పుడు ఎలా ఎందుకు పుడుతుందో మాత్రం చెప్పలేము బాగా క్లియర్ గా చెప్పు అదే కదా చెప్పలేమంటోంది పేకల దాకే అనుకున్నాను మొత్తం ప్రేమ మునిగిపోయావుంకాయ ఏమి లేవు కొంచెం బయటకు వచ్చి చూడు లోకమేంటో తెలుస్తుంది చాలానే తెలిసిందిలే తిప్పావు కదా నువ్వే అన్నీ తెలుసుకున్నాను నీలాంటి యువకులు రాజకీయాల్లోకి వస్తే మాలాంటి సామాన్యులకు ఎంత మేలు జరుగుతుందో చూపించావు బాబు బాబు వరదల పాలైన మా బ్రతుకులకింత నేను ఇచ్చాం మా అందరి బాగుకోసం ఇంత చేశావు నీకోసం ఏం చేయడానికైనా మేమెప్పుడూ సిద్ధమే బాబు అధికారంలో ఉండి నాయకులు చేయలేని పని అజ్ఞాతంలో ఉండి మీరు చేశారు మీ సిద్ధాంతం నచ్చలేదు వా ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు నిజాయితీగా సేవ చేయి మీ మంచిదైనప్పుడు మీరు రహస్యంగా ఉండడం దేనికి తప్పదు రాజకీయ నాయకుల గుండెల్లో సిద్ధార్థ పుట్టించిన మార్పుకు పెనుమార్పుకు తీసేలా ఉంది ఎంతో నేర ఉన్న పప్పు యాదవ్ లాంటి వాడే భయపడి నిధుల్ని సక్రమంగా వినియోగించడంతో ఇదే దారిలో నడిచి మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ప్రజా సంక్షేమం పట్ల శ్రద్ధ వహిస్తున్నారు సిద్ధార్థ హెచ్చరికకు వెనుక ఏ అదృశ్య శక్తి ఉండి నడిపిస్తోందని అన్ని పార్టీల వాళ్లు ఎలక్షన్ బూజు గులిపి ఆచరణలో పెడుతున్నారు ఈసారి వాడు ఫోన్ చేయగానే ట్యాప్ చేయండి కొడుకు దొరకని చెప్తాను ఏంటి పప్పు పనులు మానేసి సందరు ఫోన్ కోసం వెయిటింగ్ ఏయ్ సిద్ధార్థ నువ్వు చెప్పిన పనులన్నీ చేశాను కదా ఇంకా నా వరాన్ని నాకు అప్పగించే మూఢ వస్తే మూడు నెలల దాకా ముహూర్తాలు లేవట అయితే ఓ పని చెయ్యి నువ్వు అర్జెంట్గా నీ పదవికి రాజీనామా చేసి రాజకీయాల్లో పర్మనెంట్గా తప్పు ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతాను వింటున్నాను కదా అని మీటింగ్ పెడుతున్నావా గొంతు మారుతుంది ఏంటి అది కాదయ్య సిద్ధార్థ ఇప్పుడు నా పదవితో నీకొచ్చిన ఇబ్బంది ఏం చెప్పు ఇబ్బంది నాకు కాదు జనానికి మా నలుగురిని లోపల పంపించేస్తే పని అయిపోతుంది అనుకున్నావు కదా అప్పుడే ఏమైంది పప్పు ఇప్పుడు చూస్తో ఇన్నాళ్ళు నేను ఒక్కనే నీకి శత్రువుని ఇప్పుడు నాలంటోళ్ళు వందలు వేలకొద్ది పుట్టుకొస్తారు రైట్ నీలోటి రాజకీయ గోండాలని తరివి తరివి కొడతాం ఆర్మనందని అవలే చేసి ఈ {\u0924}ొట్టు పక్కలకి వెళ్ళే మాట్లాడుతానంట మీరు కంటిన్యూ చేయించండి సిద్ధార్థ సరే అలాగే చేద్దాం నా పదవి పోయినా నా వరం నాకు దక్కేదే చాలు కానీ అంత్రి <imit> అమేక <imit> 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 పోలీస్ కి గంటల్లో సిద్ధార్థ కిడ్నాప్ చేసిన వరలక్ష్మితో సహా తనకు తానుగా కోర్టులో లొంగిపోకుంటే బాంబు బ్లాస్ట్ కేసులో జైలు నుంచి తప్పించుకున్న కేసులో వరలక్ష్మిని కిడ్నాప్ చేసిన కేసులో అతన్ని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా భావించి అతని మీద షూటెడ్ సైట్ ఆర్డర్స్ జారీ చేస్తామని హైకోర్టు ఇవాళ హెచ్చరించింది నలభై ఎనిమిది లోపల లొంగిపోతే కనిపిస్తే కాల్చేమని హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది నానిగా అడ్డం పెట్టుకున్న పప్పు యాదవగా మనల్ని కేసు వెరికించాడు ఆ టైంలో వాడు వేరే కేసు మీద జైల్లో ఉన్నట్టు ఆధారాలు చూపించాడు రిమాండ్లో ఉన్న మన ఫ్రెండ్స్ చెప్పారు రైట్ ఆ మొండి నానిగా నేను చంపడానికే బయటకు వచ్చానరా నువ్వు జాగ్రత్త గంటలు గడువు ఇచ్చింది నేను నీకు ఇరవై నాలుగు గంటలు గడువు ఇస్తున్నాను మర్యాదగా నువ్వు చేసిన నేరం కోర్టులో ఒప్పుకోవాలి నువ్వు చేసిన నేరాలు ఏదో పెద్ద లెక్క కాదనుకో టెర్రరిస్ట్ మా మీద మోపిన నేరాన్ని నువ్వు మర్యాదగా కోర్టులో ఒప్పుకోవాలి ఆ ఒంటి చేతి మొండి నీ పక్కనే ఉండుంటాడే వాడే సాక్ష్యం రే మొండి మర్యాదగా నిజం ఒప్పుకో లేకపోతే ఒకసారి చెయ్యి పోగొట్టుకున్నావు ఈసారి అన్ని సామాన్లు పోగొట్టుకుంటావు రే పాప వరలక్ష్మి ఒట్టిగా నా దగ్గరకు వచ్చింది కానీ నీ దగ్గరకు మాత్రం ఒట్టిగా రాదు పది మందికి మంచి చేయటం కోసం నీలాంటి చెడి చెడు చేయటానికి కూడా హలో ఆగలేను ఆగలేను ఆగరా వాడు మనకి దొరకడం సంగతి అలా ఉంచు నువ్వు గనక వాడికి దొరికిపోతే మొత్తానికే ప్రమాదం వద్దు బావా నేను జైలు నుంచి వచ్చింది నీ కళ్ళలో భయం చూడ్డానికి కాదు ఆనందం చూడ్డానికి నేను వెళ్తాను బాబా జాగ్రత్త అలాగే నువ్వు జాగ్రత్త ఇందాక ఫోన్ లో పప్పుతో ఏమన్నావు మర్యాదగా కోర్టులో లొంగిపోమన్నాను తర్వాత ఇంకేమన్నాను అంతే కదా లేదు లేదు తర్వాత తర్వాత ఓహో అదే నీ సరదా ఒప్పుకోపోతే వరలక్ష్మి ఒట్టిగా రాదన్నాను అంటే ఆరో క్లాస్ పాస్ అయ్యావు ఆ మాత్రం తెలీదా ఇదే మాట ఆరో క్లాస్ పాస్ అయ్యా ఇది వరకు ఎప్పుడు అన్నా అంటే ఈసారి నిజంగా అన్నంత పని చేస్తావా నిజంగా అంటే అబద్ధంగా ఏమైనా చేశానా లేదు లేదు ఏం చేయలేదు నువ్వు మరీ అంత చెడ్డోడివి కాదు కదా మరీ అంత మంచోడు కూడా కాదు అంటే అంటే పది మంది మంచి కోసం మంచి ఉండి కాదనిపించుకోవటానికి కూడా వెనకాడు కొంచెం గా ఉంది అర్థమయ్యేలా చెప్తావా ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అనుకున్న పనే చేస్తాను దానికోసమే చూస్తున్నా పప్పు దగ్గరికి వెళ్తావా నిన్నే అడిగేది పప్పు దగ్గరికి వెళ్తావా నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది నువ్వు మంచి అడివేనని నన్ను కూడా ఏం చేయకుండానే వదిలేస్తున్నావు ఆయనతో చెప్పి నేనేం అనొద్దు అంటానులే మరైతే వెళ్ళిరానా జాగ్రత్త మీ ఫ్రెండ్స్ అందరినీ అడిగానని చెప్పు ఇప్పటికైనా ఒప్పుకుంటావా ఎంత గొప్పదో ఏదో చెప్తుంటావు ప్రేమ దోమ వంకాయ ఇవేగా చూసావా దాన్ని పవర్ ఏంటో నీలా టోనీస్ అయితే మార్చేస్తుంది అయినా అసలు నువ్వు ప్రేమ అనేది లేదంటావు కదా ఒప్పుకుంటున్నాను వరలక్ష్మి ఉంది మరెక్కడో లేదు ఇక్కడే నిలువెత్తి రూపంలో నీలోనే కనిపిస్తుంది నీ ప్రేమను చూసి అందరూ గర్వపడాలి వరలక్ష్మి జాలి పడకూడదు పప్పు యాదవ్ ఒక గోండ ఒక రౌడీ ఇవాళ అతను చేసే తప్పులకు అతను ఒక్కడే బాధ్యుడు రేపు అతను చేసుకుంటే నువ్వు కూడా భాగం పంచుకోవాల్సి వస్తుంది నీలాంటి అమాయకులు ఆ గుండాలకు బలైపోయినా మా లక్ష్యం నెరవేరినట్టే ఒక్కసారి ఆలోచించి వరలక్ష్మి కావాలంటే మీ ఊళ్ళో మీ బాంబ దగ్గర నేను నేను వదిలి పెడతాను గోదావరి దాటొచ్చిందండి గోదావరి అంత లోతుగా ఆలోచించు వరం వచ్చేట వరం ఈ రోజుతో వీడికి మూడింది రే నా వరాన్ని పెట్టుకుని కిన్నాళ్ళు నన్ను ఆడిచ్చావు లేకపోతే ఎంత చిటికలో లేపేసిన వాడిని నువ్వు నాకు లెక్క కాదు వరం నీకేం భయం లేదు వచ్చే ఈ రోజు వీడి రక్తంతో నీ కాళ్లకు పారాడి రాస్తాను వచ్చే రే నంట్రా ఎక్కడ చచ్చారు ఈ నీ రోజు కుమ్మ ముందే పాతి పెట్టారు వచ్చే వరం వచ్చే